వేదిక మీద ఉన్న తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు పృథ్వీరాజ్ అన్న, arts college vice principal professor Gunda Nageswar, ఇందాక మాట్లాడిన రాజేష్, తర్వాత అందరికీ బౌద్ధ దర్శనం మన దర్శన్, ఆర్ట్స్ కాలేజీకి వడిసేలు లాంటి మన వలిగొండ, మిగతా విద్యార్థి మిత్రుల అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. వాస్తవానికి రిజర్వేషన్ ఎందుకు అనేది మనం ఒక ప్రశ్నగా వేసుకుంటే, స్వాతంత్రం వస్తున్న టైంలో బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే మేధావి వర్గం, ఎస్పెషల్లీ మహాత్మా పూలే, డాక్టర్ అంబేద్కర్ ఇద్దరు ఒక డిఫరెంట్ టూ ప్రాజెక్ట్స్ తీసుకున్నారు. ఒక ప్రాజెక్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ ఆఫ్ ఎన్లైటన్మెంట్. ఈ ప్రాజెక్ట్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ ఏంటంటే, భారతదేశంలో చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. బ్రాహ్మణులు ఏర్పాటు చేసిన ఈ వివిధ మూఢనమ్మకాల నుంచి బయటకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు కావాలి. ఈ జ్ఞానవంతులైనప్పుడే సమాజం డెవలప్మెంట్ అవుతుందని అతను కలలుగన్నాడు, దానికోసం పనిచేశాడు. మనం గులాంగిరి పుస్తకం చదివినట్టే మనందరు కూడా పూలే స్టాండ్ ఏందనేది క్లియర్గా తెలుస్తుంది. దానికి ఎక్స్టెన్షన్గానే ఇప్పట్లో మనందరం జ్ఞానం అందుకోలేము, ఎందుకంటే ఈ వివక్ష అనేది తరతరాలుగా ఉంది, మన మైండ్స్ని చాలా కరప్ట్ చేశారు. కాబట్టి కొంత వెసులుబాటు ఉండి సామాజిక న్యాయం కనుక ఉన్నట్లయితే, అఫర్మేటివ్ యాక్షన్ కనుక ఉన్నట్లయితే ఈ దేశంలో ఉన్న వీకర్ సెక్షన్స్ తొందరగా ఎన్లైటన్మెంట్ దశకు చేరుకుంటారని అంబేద్కర్ సోషల్ జస్టిస్లో భాగంగా అఫర్మేటివ్ యాక్షన్ తీసుకొచ్చారు. వాస్తవానికి అఫర్మేటివ్ యాక్షన్ ఇండియాలో ఫస్ట్ రాలేదు, వేరే అడ్వాన్స్ కంట్రీస్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా అమెరికా లాంటి దేశాలలో ఈవెన్ టుడే ఇంప్లిమెంటేషన్లో ఉంది. అయితే రిజర్వేషన్ వల్ల ఫస్ట్ బెనిఫిట్ అయింది ఎవరంటే బ్రాహ్మణ వర్గం. భారతదేశంలో ఉండే ఐసీఎస్ ఆఫీసర్స్, ఇప్పుడు ఐఏఎస్ అంటున్నాం మనం, ఐసీఎస్ ఆఫీసర్స్ అందరూ బ్రిటిష్ ఆక్స్ఫర్డ్, హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ కేంబ్రిడ్జ్లో ట్రైనింగ్ అయి ఇండియాకు ఆఫీసర్గా వచ్చేవారు. వాళ్ళ దగ్గర ఎంతో అంత చదువుకున్న బ్రాహ్మణులు పనిచేసేవారు. ఈ బ్రాహ్మణులందరూ కూడా ఒక కల ఉండే, ఏంది అంటే మేము కూడా బ్రిటిషర్స్ లాగా కలెక్టర్లం కావాలని ఒక కల ఉంది. దానికోసం బ్రిటిషర్స్ని రిక్వెస్ట్ చేసి అప్పీల్ చేస్తే బ్రిటిషర్స్ ఫస్ట్ టైం రిజర్వేషన్ ఇచ్చారు. ఆ రిజర్వేషన్లో పదకొండు పోస్టులు వస్తే, రిజర్వేషన్ కింద భారతదేశపు వాటా కింద పదకొండు పోస్టులు వస్తే పది మంది బ్రాహ్మణులు, ఒక క్షత్రియుడు ఐసీఎస్ ఆఫీసర్ అయ్యారు.
ఇట్లా బ్రాహ్మణులు రిజర్వేషన్ ఎంజాయ్ చేయడం ఫస్ట్ ఈ దేశంలో జరిగింది. ఇప్పటికి కూడా బ్రాహ్మణులకు సపరేట్ రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈవెన్ టుడే మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఎండోమెంట్లో బ్రాహ్మణులు తప్ప మిగతా వాళ్ళకు అలో లేదు, ఏ పూజారి అయినా కూడా. రెండోది వక్ఫ్ బోర్డు, ముస్లింలకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. వక్ఫ్ బోర్డులో గవర్నమెంట్ రూల్ ప్రకారం వేరే వాళ్ళకు అలో లేదు. అట్లే దేశంలో మిలిటరీకి సంబంధించిన హయ్యెస్ట్ పొజిషన్లో రిజర్వేషన్ అమల్లో లేదు. సో ఇదంతా కూడా జరుగుతుంది. కానీ అంబేద్కర్ రిలెంట్లెస్ ఫైట్ వల్ల ఏమైంది అని అంటే, అంబేద్కర్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికీ కూడా ఒకటే రిజర్వేషన్ ఉండాలి, అది బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్. కానీ అంబేద్కర్ ఆర్గ్యుమెంట్ను అప్పుడున్న వాళ్ళు ఒప్పుకోకపోయేసరికి అంబేద్కర్కు దీక్షకు వెళ్ళాడు. ఆ దీక్షలో కన్విన్స్ చేస్తూ ఎస్సీ ఎస్టీలకు వెసులుబాటు ఇస్తూ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పారు. బీసీలు అప్పుడు తప్పిపోయారు. కానీ అంబేద్కర్ క్లెవర్గా రాజ్యాంగంలో ఎవ్రీ టెన్ ఇయర్స్కి అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు అసెస్మెంట్ కోసం ఒక కమిషన్ను ఎస్టాబ్లిష్ చేసి చేయాలని ఒక క్లాజ్ పెట్టడం వల్ల ఎవ్రీ టెన్ ఇయర్స్కి మనకు బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ యొక్క రిపోర్ట్స్ వస్తున్నాయి. అయితే దీనికంటే ముందు ఎప్పుడైతే రిజర్వేషన్ పంతొమ్మిది వందల యాభైలో ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిందో, యాభై ఒకటిలో కేరళలో ఒక ఉద్యమం వచ్చింది. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, అట్లే బీసీలకు కూడా కావాలని బీసీ సమాజం పెద్ద ఎత్తున కేరళలో రిజ రిజర్వేషన్ పోరాటం చేసింది. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న నెహ్రూ నంబూద్రిపాద్తో ఒక కమిటీ వేశాడు, కమిషన్ కాదు కమిటీ వేశాడు. నంబూద్రిపాద్ కేరళ చీఫ్ మినిస్టర్గా పనిచేశాడు, చాలా పెద్ద గొప్ప కమ్యూనిస్టు యోధుడు. ఆయన ఏం రిపోర్ట్ ఇచ్చాడంటే ఎస్సీ ఎస్టీలకు జన్మత అంటే కా బర్త్ బేస్డ్ రిజర్వేషన్ ఉండాలి, బట్ బీసీలకు ఎకనామిక్ బేస్ మీద రిజర్వేషన్ ఉండాలి. అది కొంత బీసీలకు పించిగా అనిపించింది, ఎందుకంటే మేము అడిగేది రిజర్వేషనే, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఎలా ఉందో బీసీలకు కూడా అలా ఉండాలని ఇంకా ముందేమో అగ్రివేట్, ఇంకా ఎక్కువ అయ్యేసరికి ఏం చేసిండంటే కాకా కాలేల్కర్ కమిషన్ సెటప్ చేశాడు. కాకా కాలేల్కర్ మహారాష్ట్ర బ్రాహ్మణుడు, ఆయన దేశమంతా తిరిగి డీటెయిల్డ్ రిపోర్టు రెండు వాల్యూమ్లో రాశాడు. నా ప్రకారం అయితే అది చాలా జెన్యూన్ రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ఏం చేశాడంటే హండ్రెడ్ రికమెండేషన్ చేశాడు. కానీ హండ్రెడ్ రికమెండేషన్స్ను ఇంప్లిమెంట్ చేస్తే నెహ్రూ గవర్నమెంట్ ఉండదు. అప్పుడున్న బ్రాహ్మణ వర్గం, ఎందుకంటే ఎంపీలంతా కూడా ఎక్కువ బ్రాహ్మణుల నుంచి ఉండేవారు, వాళ్ళందరూ నెహ్రూను కన్విన్స్ చేసి ఏదో ఒక ఉపాయం ద్వారా ఈ రిజర్వేషన్ అంటే కాకా కాలేల్కర్ రికమెండ్ చేసిన సిఫార్సులను అమలు చేయొద్దు అని నెహ్రూకి రిక్వెస్ట్ చేశారు. నెహ్రూ తెలివిగా ఏం చేశాడంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సెంట్రల్ పరిధిలో పెట్టి బీసీలకు మాత్రం స్టేట్లో మీరు రిజర్వేషన్లు ఏర్పాటు చేసుకోమని ఒక వెసులుబాటును కల్పిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. దాంతో ఏమైందంటే ప్రతి స్టేట్ ఒక కమిషన్ వేసుకొని రిజర్వేషన్లు ఏర్పాటు చేసుకునే సాంప్రదాయానికి వచ్చింది. ఇది ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కాకా కాలేల్కర్ కమిషన్ ఇస్తే ఫిఫ్టీ సిక్స్లో రిపోర్ట్ ఇచ్చింది.
ఓకే, అప్పటికి మనకు హైదరాబాద్ స్టేట్ రాష్ట్రం ఉండే, కానీ అప్పట్లో ఉన్న గవర్నమెంట్ మన తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంలో కానీ ఆ తర్వాత వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ బీసీ కమిషన్ ఇమీడియట్గా వేసి బీసీల స్థితిగతులను తెలుసుకొని రిజర్వేషన్ అమలు చేసేది ఉంది. కానీ పది సంవత్సరాల డిలే చేసింది. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు డిలే. సిక్స్టీ ఫైవ్లో అనంతరామన్ కమిషన్ సెటప్ చేస్తే అనంతరామన్ ఇప్పుడున్న బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశాడు. దానిలో ఏంటి అంటే B C A, B C D. B C A ఏంటంటే నొమాడిక్ అండ్ అబారిజినల్ కమ్యూనిటీస్, అంటే డిపెండెంట్ కాస్ట్లకు బీసీఏ డిజైన్ చేశాడు. బీసీబీ ఏంటంటే వొకేషనల్ కాస్ట్, అంటే ఆక్యుపేషన్ కుల వృత్తి ఏవైతే ఉందో వాటి కోసం బీసీబీని చేశాడు. బీసీసీ ఏంటంటే కన్వర్టెడ్ క్రిస్టియన్స్, ఎస్సీల నుంచి ఎవరైతే కన్వర్షన్ అవుతారో వాళ్ళ కోసం బీసీసీ ప్రొవిజన్ పెట్టాడు. అదర్ దాన్ the స్త్రీకి బీసీడీని పెట్టాడు. అయితే ఆయన twenty nine percentage reservation recommend చేశాడు. కానీ అప్పుడున్న గవర్నమెంట్ ఏంటంటే ట్వంటీ ఫైవ్కే టూ పర్సెంటేజ్ బీసీ బికి, టూ పర్స వన్ పర్సెంటేజ్ బీసీఏకి, వన్ పర్సెంటేజ్ బీసీడీకి కట్ చేస్తూ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి ఫిక్స్ అయింది. ఫిక్స్ అయింది. ఇప్పుడున్న రిజర్వేషన్ నైన్టీన్ అంటే కాకా అనంతరామన్ కమిషన్ సిక్స్టీ ఫైవ్లో సెటప్ అయితే సిక్స్టీ నైన్లో రిపోర్ట్ ఇస్తే సెవెంటీ నుంచి ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. సెవెంటీలో కూడా ఇప్పుడు ఎట్లయితే రెడ్డి జాగృతి కోర్టుకు వెళ్ళిందో సెవెంటీలో కూడా ఒక రెడ్డి కోర్టుకు వెళ్ళాడు. సో దాంతో సుప్రీంకోర్టుకు గవర్నమెంట్ వెళ్ళింది. ఇప్పుడు ఎట్లయితే గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది, సెవెంటీ టూలో సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయాలని కేసును క్లియర్ చేసింది. అప్పటి నుంచి ఇప్పుడున్న రిజర్వేషన్ కంటిన్యూలో కొనసాగుతుంది. అయితే ఎయిటీస్లో గవర్నమెంట్ ఇంకొక కమిషన్ వేసింది. అదేంటంటే మురళీధర్ రావు కమిషన్. ఈ మురళీధర్ రావు కమిషన్ ఏంటంటే సింగిల్ వన్ మ్యాన్ కమిటీ. ఈయన మొత్తం స్టేట్ అంతా తిరిగి ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ను బీసీలకు రికమెండ్ చేశారు. ఫార్టీ ఫోర్, ఓకే, ఇది ఎయిటీస్లో. ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు ఇంప్లిమెంటేషన్లకు వచ్చినాక ఎన్టీ రామారావు అప్పట్లో నేను బీసీలకు చాలా వెసులుబాటు కల్పిస్తా, డెవలప్ చేస్తా అని చాలా ప్రామిస్ చేశాడు. కాబట్టి ఎయిటీ ఫోర్లో ఎన్టీ రామారావు కూడా ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ని ఇంప్లిమెంట్ చేస్తూ జీవో తెచ్చారు. కానీ ఆ జీవోను సేమ్ మళ్ళీ సుప్రీంకోర్టు స్టాల్ చేసింది. ఇవాళ ఉన్న పరిస్థితి ఎయిటీ ఫోర్లో సేమ్ పరిస్థితి. ఇవాళ కూడా మనం సుప్రీంకోర్టు గడప దొక్కినాం, వాళ్ళు అప్పుడు దొక్కారు, స్టాల్ అయిపోయింది. ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అయిపోయింది. ఇంత దూరం ఇంత దూరం ఖాళీ బీసీ రిజర్వేషన్లు ఓల్డ్ ఎలా ఉన్నాయో అలానే కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో సెంట్రల్ లెవెల్లో మనందరికీ తెలుసు మండల్ కమిషన్ వచ్చింది. Mandal Commission is about O B C reservations, not about the B C reservations. So అలా ఓబీసీ రిజర్వేషన్ల కేసు అది సెంట్రల్ కాబట్టి అది డిఫరెంట్ కేసు, బట్ స్టేట్ది ఇది ఒక ఇంకొక డిఫరెంట్ కాంటెక్స్ట్. ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు మనం ఎవరూ మాట్లాడలే. అక్కడక్కడ కొందరు లీడర్లు, ప్రొఫెసర్లు, మేధావులు, యాక్టివిస్టులు మాట్లాడుతున్నారు. కానీ మనకి నక్సలైట్ ఉద్యమాలు లేకపోతే తెలంగాణ ఉద్యమం ఇవంటి ఇలాంటివి రావడం వల్ల దీని మీద ఎక్కువ అటెన్షన్ ఫోకస్ కాలేదు. ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ తర్వాత మనకందరికీ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే బీసీల బ్యాక్వర్డ్నెస్ ఎక్కువ ఉన్నదనేది. సో దీంతో ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక గత్యంతరం లేకుండా పోయింది. సోషల్ జస్టిస్ ఎజెండా లేకుండా ఆ పార్టీ సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి సెంట్రల్లో because of the Osmania University లేకపోతే తెలంగాణ ప్రొఫెసర్ల నెగోషియేషన్ తోటి ఇవాళ ఫార్టీ టూ కాస్ట్ సెన్సెస్ కానీ ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్లు వాళ్ళ నెగోషియేషన్, ఇది ప్రజా ఉద్యమం కాదు, కేవలం ప్రొఫెసర్లు హై అంటే చీఫ్ లీడర్స్ తోటి బార్గెయిన్ చేసి నెగోషియేట్ చేసి వాళ్ళకు ఒక స్ట్రాటజీలో భాగంగా ఇవ్వడం ద్వారా ఇవాళ మీరు బాగా కేర్ఫుల్గా చూస్తే ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ప్రమాణ స్వీకారంలో ఎక్కడా కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కానీ కులగణన చేస్తామని ఎక్కడ చెప్పలేదు. కానీ మేనిఫెస్టోలో ఉంది. కానీ వాస్తవానికి ఆయన మేనిఫెస్టోలో ఏది ఉందో ఆ ప్రామిస్లన్నీ కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పేది ఉండే. కానీ క్లెవర్గానో లేకపోతే ఓవర్ లుక్లోనో మొత్తం మీద చెప్పలేదు. కానీ హైకమాండ్ చాలా సీరియస్ అయింది. ఎందుకంటే హైకమాండ్ దగ్గర ఒక క్లియర్ స్ట్రాటజీ ఉంది. ఏంటంటే తెలంగాణని ఒక మోడల్గా చేస్తే నే ఒక మోడల్గా ప్రప అంటే భారతదేశానికి చూపిస్తేనే కాంగ్రెస్ పార్టీకి ఒక లైఫ్ ఉంటుంది, లేకపోతే లైఫ్ లైన్ లేదు. కాబట్టి వాళ్ళు చాలా క్లియర్గా స్టేట్ గవర్నమెంట్కి డైరెక్షన్ చేశారు. ఆ డైరెక్షన్లో భాగంగానే కాస్ట్ సెన్సస్ జరిగినాయి. కాస్ట్ సెన్సస్ తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ జీవో వచ్చింది. అందరు ఎక్స్పెక్ట్ చేసినట్టు, ఎందుకంటే చిరంజీవి సార్ కూడా ఇదే సభలో ఇదే హాల్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ను హైకోర్టు కొట్టేస్తుందని చెప్పిండు. చాలా మంది కూడా ఆ నోషన్ ఉండే. బట్ కొందరు నాలాంటి వాళ్ళు ఏమనుకున్నారంటే కోర్టును కూడా సంహౌ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా అనుకున్నారు. But courts as per rule వెళ్ళినాయి. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అది స్టాండ్ అవుతుంది, లేకపోతే స్టాండ్ కాదు. అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ సుప్రీంకోర్టులో కూడా బీసీలకు చుక్కెదురైతే what we have to do? ఇది క్రిటికల్ సిచ్యువేషన్. ఈ క్రిటికల్ సిచ్యువేషన్లో గవర్నమెంట్గా కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాటజీ, వాళ్ళకు ఒక స్ట్రాటజీలో ఒక డైరెక్షన్ మనం ఇవ్వాలి. ఇది ఫస్ట్ థింగ్. అంటే విద్యార్థి లోకంగా మేధావులుగా మనం కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే కొంత ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి, అది మంచికో చెడుకో ఇష్టం ఉండో ఇష్టం లేకనో ఒక స్ట్రాటజీ తీసుకున్నారు కాబట్టి we have to give one direction to the government. That is one thing. Second ఏంటి అంటే గవర్నమెంట్ను మనం నమ్మలేము. వెరీ క్లియర్, వాళ్ళకు వాళ్ళ యొక్క నినాదాలు లేకపోతే వాళ్ళ ప్రయోజనాలు ఇంపార్టెంట్ కాబట్టి మనము ఎస్సీలుగా, బీసీలుగా, ఎస్టీలుగా కలెక్టివ్గా మనం ఏం చేయాలి, ఈ రెండు విషయాలు మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ గవర్నమెంట్కు మనం ఏం చే చెప్దామంటే, yes you have gone to the Supreme Court, you have to fight in the Supreme Court. సుప్రీంకోర్టులో ఏంటంటే డెడికేషన్ కమిషన్ వేశారు కనుక education commission two volumes report వేసింది. ఆ టూ వాల్యూమ్ రిపోర్ట్లో ఒక వాల్యూమ్లో కంపోజిట్ బ్యాక్వర్డ్ క్లాస్ ఇండెక్స్ అని ఒక ఇండెక్స్ను డెవలప్ చేశారు. ఆ ఇండెక్స్ నాకు తెలిసి WHO లాంటి అంటే వరల్డ్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ మాత్రమే తయారు చేస్తాయి. బట్ లక్కీలీ అందులో ఉన్న ఎక్స్పర్ట్స్ దాన్ని చాలా క్లియర్గా ఎట్లా బ్యాక్వర్డ్నెస్ ఉంటుందని చాలా జస్టిఫై చేశారు. దానికి కమిషనర్ స్టేటస్ ఉంది కాబట్టి ఆ స్టేటస్తో సుప్రీంకోర్టును కన్విన్స్ చేయొచ్చు. బట్ సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ కాలే, ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని. అప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలంటే పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టాలి. ఇది మనం గవర్నమెంట్కి ఇవ్వాల్సిన డైరెక్షన్. పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మిగతా అపోజిషన్లను కలుపుకొని ప్రైవేట్ బిల్లును కనుక మూవ్ చేస్తే అప్పుడు మనకు ఈ రిజర్వేషన్ బిల్లుకు ప్రో ఎవరు, నెగటివ్ ఎవరు, శత్రువు ఎవరు, మిత్రువు ఎవరో తెలుస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన డ్యూటీ, మోరల్ రెస్పాన్సిబిలిటీ. ఇలా చేయలేదనుకుంటే మనం కాంగ్రెస్ పార్టీని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. లేదు ఇంకొక స్ట్రాటజీ కూడా చెప్పొచ్చు. ఏంటంటే రేవంత్ రెడ్డి లేకపోతే రాహుల్ గాంధీ ఎట్లయితే జయలలిత నైన్త్ షెడ్యూల్లో తమిళనాడు రిజర్వేషన్ పెట్టాలని కొట్లాడిందో అలా వీళ్ళు ఢిల్లీ కేంద్రంగా ఒక నిరాహార దీక్ష చేయాలి. చేసి గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొచ్చి రిజర్వేషన్ అన్న అక్కడ నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఇంప్లిమెంట్ చేయాలి. ఇవే రెండు ఆప్షన్స్ గవర్నమెంట్ ముందట ఉన్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. అలా చేసే విధంగా మనం ఖచ్చితంగా ప్రెజర్ బిల్డప్ చేయాలి. ఇది క్లియర్. ఇక వాళ్ళ దగ్గర ఇంతకన్నా ఎక్కువ ఆప్షన్ లేదు. ఇక మనం ఏం చేయాలనుకుంటే మనం చాలామంది ఏమనుకుంటున్నామంటే తెలంగాణ ఉద్యమంతో బీసీ ఉద్యమాన్ని కంపేర్ చేస్తున్నాం. బట్ తెలంగాణ ఉద్యమ కాంటెక్స్ట్ చాలా డిఫరెంట్, బీసీ ఉద్యమ కాంటెక్స్ట్ చాలా డిఫరెంట్. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ ఉద్యమానికి ఎవడు శత్రువు లేడు, ఓకేనా? కానీ బీసీ ఉద్యమానికి తెలంగాణలో శత్రువు వెరీ క్లియర్. ఎందుకంటే అబ్బా ఇప్పుడు కోర్టుకు పోయిన వాళ్ళే వాళ్ళు కదా. కాబట్టి మన ఫైట్ ఏంటంటే డిఫరెంట్గా ఉండాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే రెడ్లకు కూడా ఒక పిలుపునియాలి. రెడ్లల్లో మంచి రెడ్లు ఉన్నారు, ఓకే, ముంచే రెడ్లు కూడా ఉన్నారు. కాబట్టి రెడ్లు బీసీలకు సపోర్ట్ చేసి ఇవాళ ఎందుకు ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్లే ఈ ఉద్యమంలో ఉన్నాయి, ఎందుకు దర్శను వలిగొండ లేకపోతే నగేషు ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు ఇక్కడ, ఎందుకు ఒక రెడ్డి రాలే, ఒక వెలమ రాలే, ఒక కమ్మ రాలే? సో ఇప్పుడు మనం వాళ్ళని ఏం డిమాండ్ చేయాలంటే నిజంగా మీకు కులాలుగా సామాజిక వర్గాల మీద స్పృహ ఉంటే కోర్టుకు పోయిన వాళ్ళు పోండి. కమ్యూనిస్టులు ఒకప్పుడు ఆరుట్ల రామిరెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, ఎల్ల బద్దం ఎల్లారెడ్డి, అనభేరి ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు సామాజిక ఎజెండాకు ఎట్లయితే పాటుపడ్డారో అట్లా రెడ్లలో కమ్మలలో ఉన్న వర్గాన్ని కూడా మనం ఆహ్వానించాలి. ఆహ్వానించినప్పుడు ఏమవుతుందంటే అప్పర్ కాస్ట్ మోరల్ రెస్పాన్సిబిలిటీలో పడుతుంది. ఎందుకంటే అప్పర్ కాస్ట్ అని ఒక వర్గం మనకు సపోర్ట్ చేసినప్పుడు there is no stake, వాళ్ళకు వాళ్ళకు ఇంకొక మాట మాట్లాడే స్టేక్ ఉండదు. సో కాబట్టి ఈ ఈ ఆర్గ్యుమెంట్ను కూడా మనం సమాజంలోకి తీసుకెళ్ళాలి. రెండు, విద్యార్థులుగా మనం ఖచ్చితంగా క్యాంపస్లు అన్నింటిలో కూడా జాగృతం చేయాలి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ వల్ల అత్యంత బెనిఫిట్ అయ్యేది ఎవరంటే విద్యార్థి లోకమే. మనందరికీ తెలుసు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఒకటే రోజు రాత్రికి రాత్రి వచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల ఇంతకుముందు చెప్తున్నారు కదా, మన క్యాంపస్లో పదిహేను పదహారు దాటితే బీసీలకు కూడా సీట్ వచ్చే అవకాశం చాలా తక్కువ, ఇరవై దాటితే కష్టం. It is very difficult to get seat in the arts college. But ఆరు వందలు థౌజండ్ వచ్చిన వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్లో సీట్లు వచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఇంకా నేను ఈ మధ్య ఎంప్లాయ్మెంట్ న్యూస్ను ఫ్రీక్వెంట్గా చూస్తున్నా, చూస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద బ్యాక్లాగ్ పోస్ట్ అనౌన్స్ చేయబడుతుంది. రెండు, మీరు ఎక్కడికైనా వెళ్తే సెంట్రల్ యూనివర్సిటీలలో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కనుక చూస్తే ఈడబ్ల్యూఎస్ కింద చాలా జాబులు వస్తున్నాయి. ఇంతకెందుకు మన అంతెందుకు మన ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి అడ్మిషన్లలో కూడా ఈడబ్ల్యూఎస్కి సూపర్ న్యూమరీ కోటా క్రియేట్ చేయాల్సిన పరిస్థితికి మనం నెట్టబడ్డాం. సో ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకుంటే మనకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కేవలం లోకల్ బాడీస్లో కాదు, దానిలో ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. ఓకే, సో ఒకవేళ లోకల్ బాడీస్తో పాటు ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లిమెంట్ ఎంప్లాయ్మెంట్లో కనుక వస్తే ప్రతి బీసీ కేటగిరీకి, బీసీఏకి, బీసీబీకి, బీసీసీకి, బీసీడీకి పెరుగుతుంది. కాబట్టి ఇది మన దృష్టిలో ఉంచుకోవాలి. ఇట్లా ఉదాహరణకు twenty five per twenty nine పర్సెంటేజ్ను అనంతరామన్ commission implement అంటే రికమెండ్ చేస్తే అప్పుడున్న గవర్నమెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి అగ్రి అయింది. ఫోర్ పర్సెంటేజ్ లెఫ్ట్ ఓవర్ ఉందని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఫోర్ పర్సెంటేజ్ను ట్యాప్ చేయడానికి బీసీఈ కేటగిరీ తీసుకొచ్చి ముస్లింలకు ఇచ్చారు. సి అంటే అక్కడ there is a gap, ఆ గ్యాప్ ఉంది కాబట్టి నేను ట్యాప్ చేసుకున్నాను. కాబట్టి మనం ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కనుక పోరాడితే ఖచ్చితంగా తెలంగాణ ఎంత కొట్లాడితే నిజమైందో నాకు తెలిసి బీసీ రిజర్వేషన్ కూడా ఇవ్వాలి, కాకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అంటే బీజేపీ పార్టీకి ఇది చాలా చాలా డేంజరస్ థింగ్. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ బిల్లు కనుక పార్లమెంట్లో పెడితే దేశవ్యాప్తంగా బీసీలలో, ఓబీసీలలో చాలా పారాడైమ్ షిఫ్ట్ వస్తుంది. ఎందుకు మనం ఈ పార్టీకి పనిచేయాలని చూస్తుంది. అందువల్ల బీజేపీకి కూడా ఒక డౌట్ ఉంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే క్యాస్ట్ సెన్సెస్కు వాళ్ళు ఫస్ట్ డెడ్ అగెనిస్ట్.
వాళ్ళు గత్యంతరం లేకుండా ఒప్పుకునే పరిస్థితికి పోయారు. ఇది సేమ్ వే ఈ విషయంలో కూడా బీజేపీ పార్టీ కొంచెం క్లెవర్గా ప్రెషర్ బిల్డప్ చేస్తే బీజేపీ కాంగ్రెస్ కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటాయి. ఇది బీసీలకు నన్ను అడిగితే ఒక అక్షయ పాత్ర. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏంటంటే బీసీల పాలిట అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్ర కోసం మనందరం కొట్లాడదాం. విద్యార్థులందరూ కూడా నేను ఇక్కడ ఇద్దరిని చాలా అప్రిషియేట్ చేస్తాను. ఒకటి ఏంటంటే మన ముందటున్న ప్రొఫెసర్ల తరం వాళ్ళ ఇంటలెక్చువల్ కెపాసిటీ తోటి బార్గెయిన్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని వాళ్ళే బిల్డ్ చేశారు. వాళ్ళ నెగోషియేషన్స్ అసలు ఒక బుక్ రాస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అది వాళ్ళని అప్రిషియేట్ చేయాలి ఇక్కడ నుంచి. రెండోది ఏంటంటే బీసీలకు మద్దతుగా వచ్చిన ఎస్సీ ఎస్టీ సంఘ విద్యార్థులందరూ కూడా నేను ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది మన డెమోక్రటిక్ స్ఫూర్తి నిజంగా కూడా అగ్రకులాలకి ఒక చురక లాంటిది. సో కాబట్టి.